So hi guys, welcome back to my channel. It's me Sandy Baby official. అందరూ ఎలా ఉన్నారంటే బాగున్నాను, నేను చాలా బాగున్నాను. సో వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే నేనైతే సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశానని మీకు చెప్పాను, లాస్ట్ ఛానల్ అండ్ ఇది కూడా రెండు మెయింటైన్ చేయాలి కదా, అండ్ బాబు కూడా ఉన్నాడు. సో రెండు చేయాలి అంటే మరి రెండెందుకు మెయింటైన్ చేయలేనప్పుడు రెండెందుకు ఛానల్ పెట్టుకున్నారు అని మీరు అడగొచ్చు. ఇప్పుడు నేనైతే చాలా ఎక్కువ బయటకు వెళ్తున్నాను అండ్ మా ఫంక్షన్స్కి అలాంటివి నేను తీసి నా ఛానల్లో పెట్టుకోవాలన్నది నాకు ఒకటి ఉందన్నమాట. సో ఫస్ట్ ఈ ఛానల్ నేను బ్లాగ్స్గానే చేశాను, బట్ దాంట్లో దీంట్లో అంత రీచ్ లేదు. సో దీంట్లో అంత రీచ్ లేదు, అందుకని దీన్ని నేను టెక్గా మార్చేశాను. అండ్ అది నేను ప్రతి మూమెంట్ని అందులో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అందుకని రెండు ఛానల్స్లో వీడియోస్ పెట్టాలి కాబట్టి కొద్దిగా, అండ్ మనం ఊరు వెళ్ళాము, అందుకని వీడియోస్ అయితే లేట్ అయిపోయాయి. సో ఈరోజు ఏంటంటే నేను ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లం మీకు కూడా వచ్చిండొచ్చు అని నాకు అనిపించింది. సో ఒకవేళ మీరు ఫేస్ చేశారో లేకపోతే మీకు రెగ్యులర్గా అదే ప్రాబ్లం వస్తుందో నాకు తెలియదు. ఫస్ట్ అయితే నేను ప్రాబ్లం ఏంటి అని మీకు చెప్తాను, అది మీరు ఫేస్ చేశారా లేదా అనేది మీరు నా కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే అది నాకు మాత్రమే వస్తుందా అందరికి వస్తుందా అని నాకు తెలుసుకోవాలని ఉంది కాబట్టి. సో నేను ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. సో ఏంటంటే మనము ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంటుంది మనకి, యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. షార్ట్ షార్ట్ వీడియోస్ గురించి నేను అనట్లేదు, long videos and lengthy videos మనం అప్లోడ్ చేస్తుంటాం. సో అలా అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి త్వరగా అయిపోతుంది, ఒక 3 minutes video 4 minutes video అయితే త్వరగా అయిపోతుంది. కానీ ఒక్కోసారి ఏమవుతుందో తెలుసా, ప్రాసెసింగ్ వెయిటింగ్ అని పడుతూ 2-3 అవర్స్ వరకు వీడియోనే అప్లోడ్ అవ్వట్లేదు. ఈ ప్రాబ్లం నాకు వచ్చింది. సో దీనికి నేను సొల్యూషన్గా యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసి చూసాను. మేబీ అందరూ సెర్చ్ చేస్తారు ఏదైనా డౌట్ వస్తే, నేను కూడా అదేవిధంగా సెర్చ్ చేసి చూసాను. సెర్చ్ చేసి వస్తే నాకైతే ఈ వీడియోస్ దొరకలేదు, మేబీ ఉన్నాయేమో, నేనైతే లోపలికి వెళ్ళి చెక్ చేయలేదు, ఎందుకంటే నాకు అంత టైం కూడా లేదు. సో పై పైన చూసాను బట్ దొరకలేదు. కానీ నాకు అనిపించింది కావాలంటే మీకు టైం ఉంటే వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, లేదంటే నేను చెప్పిన ట్రిక్స్ని ఫాలో అవ్వండి. ఓకే, సో అందుకని నేను ఏం చేశానంటే చాలా ప్రాసెస్ చూశాను, కానీ యాది వర్కౌట్ అవ్వలేదు. నాకు వర్కౌట్ అయ్యింది ఏంటంటే నేను ఏం చేశానంటే ప్రాసెసింగ్ అని పడి 2 అవర్స్ అయింది, చూస్తున్నా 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 అస్సలు అప్లోడే అవ్వట్లేదు. ఇంకా నాకు విసుగు వచ్చేసి ఈవినింగ్ అప్లోడ్ చేద్దామనేసి వీడియోని అయితే డిలీట్ చేశాను. డిలీట్ చేసిన తర్వాత ఒకసారి ఏమైనా మన నెట్ స్లో ఉందా, ఏమైనా ప్రాబ్లం ఉందా అని నాకు అనిపించింది. అందుకని మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసాను. స్విచ్ ఆఫ్ చేశాను, బట్ నేను అప్పుడైతే వీడియో అప్లోడ్ చేయలేదు. కానీ ఇంకోటి ఏంటంటే ఫ్లైట్ మోడ్ ఉంటుంది మనకు తెలుసు కదా, మన పైనకి ఇలా కిందకి స్క్రోల్ చేస్తే. సో ప్రతి మొబైల్లో మనకు అప్పుడు మీకు ఒకవేళ వీడియో అప్లోడ్ అవ్వలేదంటే మీరు ఏం చేస్తారంటే ఇలా కిందకి మనకు నెట్ అవన్నీ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫ్లైట్ మోడ్, దాన్ని ఆన్ చేసి ఇలా ఆఫ్ చేయండి. సో ఇలా ఆన్ చేసి ఆఫ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే చిన్న చిన్న డేటా అంతా క్లియర్ అయిపోతుంది. సో నేనైతే ఆ విధంగానే చేశాను. స్విచ్ ఆఫ్ చేసేది కూడా ఒకటి మెథడే, బట్ నేను అది చెప్పట్లేదు. ఒకసారి మీరు స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసి పెట్టేదానికన్నా మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఫ్లైట్ మోడ్ని ఆన్ చేసి ఆఫ్ చేయండి, సారీ ఆఫ్ చేసి ఆన్ చేయండి. ఆ విధంగా చేసిన తర్వాత మీరు వీడియోని అయితే అప్లోడ్ చేయండి. అంటే ప్రాసెసింగ్లో ఉన్న వీడియోని డిలీట్ చేసేసి మళ్ళీ రీగా, అంటే ఒకసారి ఫ్లైట్ మోడ్ ఆఫ్ చేసి ఆన్ చేసిన తర్వాత మీరు వీడియో అప్లోడ్ చేయండి. ఆ విధంగా చేసిన తర్వాత మీకు విత్ ఇన్ 2 మినిట్స్లో ఎన్ని నిమిషాలు ఉన్న వీడియో అయినా సరే జస్ట్ 2 మినిట్స్లో మీకు అప్లోడ్ అయిపోతుంది. ప్రాసెసింగ్ అయిపోతుంది, అప్లోడింగ్ అయిపోతుంది, అన్నీ అయిపోతుంది. సో నాకైతే కరెక్ట్ వర్కౌట్ అయింది. సో మార్నింగే ట్రై చేశాను, మీకు నైట్ కల్లా నేను వీడియో చేసి పెడుతున్నాను. సో మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
మీకు అర్థం కావడానికి నేను స్క్రీన్ రికార్డింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత మనం వీడియో ఏ విధంగా అయితే అప్లోడ్ చేస్తామో అదే విధంగా వెళ్ళి వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఇప్పుడు మనం యూట్యూబ్లో 1 మినిట్ పైన పెడితే లాంగ్ వీడియోలోకి వెళ్తుంది, లేదంటే షార్ట్లోకి వస్తుంది అనమాట. నేను 130 సెకండ్స్ ఉంది ఆ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. అందుకే ఇక్కడ సెకండ్స్ అని పడింది, లేకపోతే అవర్స్ అని పడుతుంది. సో నేను చిన్న వీడియోని మీకు చూపించాలి కాబట్టి అలా పెట్టాను. ఎంత చిన్న వీడియో కూడా అక్కడ చూడండి ఎంత లేట్గా ఎంత నిదానంగా అవుతుందో. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఈ వీడియోని డిలీట్ చేస్తున్నాను. డిలీట్ అని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అప్లోడ్ డిలీటెడ్ అని ఉంది. అది డిలీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కిందికి స్క్రోల్ చేసి పైన ఏరోప్లేన్ మోడ్ ఉంటుంది, దాన్ని ఆఫ్ చేసి అదే ఆన్ చేసి ఆఫ్ చేసేయండి. అలా చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్దాం. సేమ్ ప్రాసెస్ మనం ఇందాక ఏ విధంగా అయితే వీడియో అప్లోడ్ చేస్తామో అదే విధంగా ఒక వీడియో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసేయండి. విత్ ఇన్ సెకండ్స్లో వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది. ఇక్కడ సేమ్ ఇంకా అది తెలుసు కదా మీ అందరికీ, ఇవన్నీ ఏమి ఇవ్వాలి. అలా అప్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మీ కళ్ళ ముందర నేను విత్ ఇన్ ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నాను. సో ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందో. ఇందాక చూసారు 1 2 3 మినిట్స్ ఎంతసేపు పట్టింది, కానీ ఇప్పుడు అంత త్వర త్వరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకు మెయిన్గా 3 ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ అయిపోయింది, సెకండ్ అయిపోయింది. ఇప్పుడు ఇది మెయిన్ ప్రాసెసింగ్. అక్కడ 2% అని ఉంది కదా, 3% అలా ప్రాసెస్ అని, అలాంటిది ఇది మెయిన్ అనమాట. ఇదైతే ఇంకా వీడియో అప్లోడ్ అయిపోతుంది. ఇదేమి ఇంత లేట్గా అవుతుంది అనుకోకండి. ఇప్పుడు చూడండి వీడియో రెడీ అయిపోయింది అని చెప్పేశారు. సో ఈ విధంగా మీరు స్లోగా వీడియోస్ అప్లోడ్ అవుతుంటే ఒకసారి ఏరోప్లేన్ మోడ్ ఆన్ చేసుకోండి, ఆన్ చేసి ఆఫ్ చేసుకోండి.
ప్లీజ్ వర్కౌట్ అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాగే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు కదా, ఒకవేళ మీరు షేర్ చేయలేకపోతే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకొకరికైతే వెళ్తుంది. సో రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ మాకు సపోర్ట్ చేయండి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మాలాంటి వాళ్ళు ముందుకెళ్తారు. ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ మీకు కావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.